గుడ్ మార్నింగ్ అందరికీ. మీరంతా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు నేను ఎక్కడికి రెడీ అవుతున్నాను అని చెప్తా. తగరపువలస అయితే వెళ్తున్నాను. హాఫ్ పట్టు క్లాత్లు తీసుకొని రావాలి. మొన్నటి వీడియోలో మా ఆఫీస్ మేట్ రెండు చీరలు అయితే పంపించారని చెప్పాను కదా, రెండిటికి చీరలో వచ్చిన బ్లౌజులు అయితే అంతగా బాగాలేదు, చేసినా నిలబడవు. ఇలా ఉంది పరిస్థితి, మరి ఏం చేద్దాం అన్నాను. నేనైతే ఇప్పుడు మళ్ళీ మార్కెట్కి వెళ్ళి నేను క్లాత్లు అయితే తీసుకొని రాలేను, నీకు పంపించినప్పటికి లేట్ అయిపోతుంది, వీలుంటే నువ్వే తీసుకొని వర్క్ చేసి పంపించేయమని చెప్పారు. ఇంకెలాగో మార్కెట్కి వెళ్తున్నాను అనగానే మా అమ్మ చిన్న లిస్ట్ కూడా రాస్తారు. ఈ రోజు అయితే మనం ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ కి వర్క్ చేయాలి. మిషన్ మీద అయితే ముందు రోజు వర్క్ చేసిన blouse ఉంది, స్టోన్స్ కూడా అంటించాలి. ఇంకా ఆ రోజు వర్క్ చేయాల్సినవి ఏ ఉన్నాయో చూసుకుంటున్నాను. అంటే ఈ మంత్ స్టార్టింగ్ లో ఇచ్చారు, డిసెంబర్ స్టార్టింగ్ లో. ఇప్పటి వరకు నేను అవి టచ్ చేయలేదు, కొంచెం లేట్ అయినా పర్లేదు అన్నారు, అందుకే వాటిని కొంచెం పక్కన పెట్టాను. ఇప్పుడైతే నేను తగరపువలసకి దగ్గరలో ఉన్నాయి చెరువుని మీకు చాలా సార్లే చూపించాను. నేను ఇక్కడ ఎప్పుడు అబ్జర్వ్ చేసేది ఏంటంటే ఎండ డైరెక్షన్ ని బట్టి ఇక్కడ వాటర్ కలర్ అనేది మారుతూ ఉంటది. ఈ మధ్య బాగా వర్షాలు పడ్డాయి కదా, చెరువు అంతా నిండు కుండలా ఉంది. ఎక్కువగా వార్తలు చదివే వాళ్ళు చెప్తారు వర్షాల కారణంగా నదులు చెరువులు అన్ని కూడా నిండు కుండను తలపిస్తున్నాయని. ఇక్కడ గుర్తొచ్చిందని మీతో చెప్పేశాను నేను. మార్కెట్ లో అయితే వీడియో తీయలేదు, జస్ట్ ఆ చెరువు దాటినంత వరకే తీసాను. వీడియోలో ఒక చిన్న టాపిక్ అయితే డిస్కస్ చేస్తాను మీతో, నాకు తెలిసిందే, మీరు మళ్ళీ తప్పుగా అనుకోకండి. వీలుంటే చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది మంది అయితే నన్ను ఇదే టాపిక్ అడిగారు. మరేం లేదు, ఈ మధ్య యూట్యూబ్ లో పచ్చళ్ళ వ్యాపారం అనేది బాగా కనిపిస్తుంది కదా, అది చూసి అంటున్నారు మేము కూడా పచ్చళ్ళ బిజినెస్ స్టార్ట్ చేస్తాము, మాకు పచ్చళ్ళు పెట్టడం బాగా వచ్చు అని, మేము కూడా వాళ్ళలాగే యూట్యూబ్ లో పచ్చళ్ళు అనేవి సేల్ చేస్తామని చెప్పి మాట్లాడారు. జనరల్ టాపిక్. నేనైతే ఈ మాటే చెప్పాను, వాళ్ళని చూసి అయితే మీరు స్టార్ట్ చేయకండి, మీరు స్టార్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా స్టార్ట్ చేయండి అని వాళ్ళకి చెప్పాను. మళ్ళీ మీతో కూడా ఎందుకు చెప్తున్నానంటే మీలో కూడా ఇలా అనుకునే వాళ్ళు ఉంటారేమో అని ఈ టాపిక్ చెప్తున్నాను. పచ్చళ్ళే కాదు, యూట్యూబే కాదు, స్టిచ్చింగే కాదు, కుకింగే కాదు, మీరు ఏది స్టార్ట్ చేయాలనుకున్నా కూడా మీరు చెయ్యగలరా లేదా, మీ ఫ్యామిలీ మీకు సపోర్ట్ చేస్తారా లేదా, ఇవి చూసుకోండి. వేరే వాళ్ళతో అయితే అస్సలు కంపేర్ చేసుకోకండి. ఫ్యామిలీ అన్నానని చెప్పి అటేడు తరాలు ఇటేడు తరాలు పర్మిషన్స్ తీసుకోమని కాదు, మాట్లాడుతున్నాను అనుకోకండి. మీకు పెళ్ళై ఉంటే మీ హస్బెండ్ పర్మిషన్, మీకు పెళ్లి కాకపోతే మీ ఫాదర్ మదర్ పర్మిషన్ తీసుకొని అయితే మీరు హ్యాపీగా స్టార్ట్ చేయొచ్చు ఏది చేయాలనుకున్నా కూడా. బిజినెస్ అనేది అంత ఈజీ కాదు, ఒక్కలైతే హ్యాండిల్ చేయలేరు. నాకు తెలిసింది చెప్తున్నాను. మనకి చాలా వరకు యూట్యూబ్ లో సింగిల్ గా చేస్తున్నాం అంటారు, కానీ వాళ్ళకంటూ ఒక టీం ఉంటది. చాలా మంది చెప్తారు, కొంతమంది అయితే చెప్పరు. రెగ్యులర్ గా మనం వంట చేసుకోవాలనుకుంటేనే బోల్డన్ని చుక్కలు కనిపిస్తా ఉంటాయి. పొద్దునకి చట్నీ ఏం చేయాలి, మధ్యాహ్నానికి కాయగూరలు ఉన్నాయా లేదా, రాత్రికి టిఫిన్ ఏం చేయాలి, ఈ పచ్చడి చేస్తాం మళ్ళీ పిల్లలు తింటారా తినరా అని రకరకాలుగా ఆలోచిస్తారు మీరు. అంటే మా అమ్మ కూడా అలానే ఆలోచిస్తుంది, అందుకే చెప్తున్నాను. స్టార్ట్ చేయాలనుకునే ముందు కొంచెం బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చేయండి. మెటీరియల్ అది ఎంత పడుతుంది, ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, అవన్నీ ఇన్ టైంలో తెచ్చుకోగలమా లేదా అని. మ్యాన్ పవర్ మనీ పవర్ అన్ని కరెక్ట్ గా ఉంటే మీరు హ్యాపీగా స్టార్ట్ చేసుకోవచ్చు. వీటన్నిటికన్నా ముందు మీకు will power ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ మీద మీకు కాన్ఫిడెన్స్ ఉంటే మీరు ఏదైనా స్టార్ట్ చేయొచ్చు. యూట్యూబ్ కూడా చాలా మంది అడుగుతున్నారు స్టార్ట్ చేయాలి అనుకుంటున్నామని, దాని గురించి కూడా ఒక వీడియోలో క్లియర్ గా మాట్లాడతాను, అంటే నాకు తెలిసిందే. ఈ టాపిక్ నుంచి చిన్న డైవర్షన్. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మొత్తం బాబిన్స్ ఒక ఆరేడు ఉంటాయి, అవన్నీ కూడా ఒకేసారి థ్రెడ్ ఫిల్ చేసుకుంటాను. కొంచెం టైం సేవ్ అవుతుంది అనమాట. మీలో ఎవరైనా వర్క్ చేసే వాళ్ళు ఉంటే కనుక ఈ టిప్ ఫాలో అవ్వండి, కొంతవరకు టైం అయితే సేవ్ అవుతుంది. ఇక్కడైతే పాప లంగా జాకెట్ ఓపెన్ చేస్తున్నా. కూడా మిషన్ స్టార్ట్ చేసిన కొత్తలో అంటే స్టిచ్చింగ్ స్టార్ట్ చేసినప్పుడే నేను చాలా రకాల మాటలు అయితే ఎదుర్కొన్నాను. చిన్న ముచ్చట కాదు, చాలా ముచ్చట్లే జరిగాయి నా విషయంలో అయితే. ఇప్పటికీ స్టిల్ ఈ రోజుకి కూడా జరుగుతూనే ఉంటాయి. ఆ ముచ్చట్లు కానీ మనం మాట్లాడుకున్నాం అంటే మీకు మతిపోతది. అందుకే నేను చాలా వరకు ప్రెజెంటే మాట్లాడతాను, పాస్ట్ ఫ్యూచర్ పెద్దగా డిస్కస్ చేయను. ఇదే పాప లంగా జాకెట్. టాపిక్ అటు ఇటు మాట్లాడుతూ ఉంటాను, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. పింక్ కలర్ జాకెట్ ఇచ్చారు, సీ గ్రీన్ అయితే లంగా ఇచ్చారు. ఇక్కడైతే నేను రెండు హ్యాండ్స్ కి బార్డర్ అనేది వర్క్ చేసిన తర్వాత బుటీస్ అనేవి యాడ్ చేస్తున్నాను. ఈ మధ్య ఒకరు కమెంట్ చేశారు బుటీస్ అనేవి ఎలా యాడ్ చేయాలని. వీలుంటే నెక్స్ట్ వీడియో కాక తర్వాత వచ్చే వీడియోలో మీకు క్లియర్ గా చెప్తాను. ఇక్కడ కనిపిస్తున్న బ్లౌజ్ పీస్ కి పెద్ద బార్డర్ ఉంది అటు సైడ్, కానీ కస్టమర్ చిన్న బార్డర్ వైపే వర్క్ చేయమన్నారు. ఇక్కడ నేను నెక్స్ట్ వర్క్ చేయాల్సిన బ్లౌజ్ కి జాయింట్లు అయితే యాడ్ చేస్తున్నాను. అంటే ఉదయం హాఫ్ పట్లు తీసుకొచ్చాను కదా, అందులో ఒక కలర్ అన్నమాట. ఏం వెతుకుతున్నాను అనుకోకండి, జిగ్జాగ్ హెడ్ తీస్తున్నా బయటికి. హెడ్ కి సంబంధించిన వీడియో కూడా ఒకటి చేయాల్సింది ఉంది, ఎడిట్ చేసి అలా ఉంచేసాను, అట్లా ఇచ్చి పోస్ట్ చేయాలి. మిషన్ స్టాండ్ బయటే ఉంటది, కానీ హెడ్లు మాత్రం లోపలికి తెచ్చేసుకుంటాను. నిన్ననే ఒకరు కమెంట్ చేశారు జిగ్జాగ్ హెడ్ తోని మనం ఓవర్లాక్ అనేది వర్క్ చేసుకోవచ్చా అని. సూదులు ఇరిగిపోతాయండి, అలా చేయలేం మనం. జిగ్జాగ్ తో ముందే తలకాయ నొప్పి, అలాంటి ప్రయోగాలు అయితే అస్సలు చేయకండి. జిగ్జాగ్ హెడ్ లో అంచులు కుట్టేటప్పుడు కూడా మీరు గమనించారో లేదో, ఒకసారి మనం కుట్టిన తర్వాత రెండోసారి వర్క్ చేసామనుకోండి, అంటే రెండో రౌండ్ వేస్తే చాలా ఇబ్బంది పడుతూ వేయాలి మనం. ఆ ఇబ్బందికే బయట నాకు రెండో కుట్టు వేయట్లేదని నేను హెడ్ తీసుకున్నాను. ఆ రెండో కుట్టు సంగతి ఏంటి అనేది ఇంకొకసారి ఏదైనా జిగ్జాగ్ వర్క్ చేస్తూ చూపించి మాట్లాడతాను. ఇక్కడ అయితే ఇప్పుడు రెండు హ్యాండ్స్ కి బుటీస్ అనేవి యాడ్ చేస్తాను. ట్రిమ్మర్ ఆఫ్ లో ఉంది కాబట్టి సిజర్ తో మాన్యువల్ గా నేను కట్ చేసేస్తున్నాను. వీడియో తీయాలి కదా, మళ్ళీ ఆ దారం పోగులన్నీ అడ్డంగా కనిపిస్తే అందంగా కనబడదని. అయితే రోజుకు ఒక బ్లౌజ్ వర్క్ చేస్తాను. మహా అయితే చాలా కష్టంగా రెండో బ్లౌజ్ వర్క్ చేస్తాను, అది సగం అవుతుంది. మరుసటి రోజు లేసి మిగతాది కంప్లీట్ చేస్తా. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ముందు రోజు వర్క్ చేసిన బ్లౌజ్ కి ట్రిమ్మింగ్ అనేది చేస్తున్నాను. ఎక్స్ట్రా ఉండే థ్రెడ్స్ అన్ని కూడా కట్ చేస్తున్నాను అనమాట. నేను ఈ మధ్యన ఒక కొత్త ట్రిక్ అయితే నేర్చుకున్నాను. మీరు మన ఛానల్లో ముందు ఒక నాలుగైదు వీడియోలు కూడా చూసి ఈ వీడియో చూస్తున్నట్లయితే నేను మాట్లాడే మాటల్లో ఏదైనా తేడా కనిపిస్తుందా, నేను బ్యాక్గ్రౌండ్ లో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, దీంట్లోనే ఏదైనా వేరియేషన్ అనేది మీరు గుర్తించారా లేదా అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇలా బాగుంది అనిపిస్తే ఇదే కంటిన్యూ చేద్దామని. ఇంకా నెక్స్ట్ నుంచి కొన్ని ప్లాన్స్ అయితే అనుకుంటున్నా, వీడియో ఎదురుకుండా నిలబడి మాట్లాడేద్దామని. అదైతే జరగని పనే అనిపిస్తుంది. కానీ అలా చేస్తే ఎంత టైం సేవ్ అవుతుందో తెలుసా, ఎడిటింగ్ కూడా చాలా సులువైపోద్ది. ఇది కొంచెం ట్రాన్స్పరెంట్ క్లాత్, అందుకే బ్యాక్ సైడ్ ఉండే థ్రెడ్స్ కూడా కట్ చేశాను. ఫైనల్ గా హ్యాండ్స్ కి బుటీస్ అన్ని యాడ్ చేసి ట్రిమ్మింగ్ అనేది చేసిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంది.
నార్మల్గా
అయితే నేను హ్యాండ్స్ పార్ట్ అవగానే బ్యాక్ నెక్ స్టార్ట్ చేస్తాను, కానీ ఈ మధ్య నేను ఫ్రంట్ నెక్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. కింద మనం సపోర్ట్ చేస్తాం కదా, పేపర్ ని కొంచెం సేవ్ చేయడం కోసం. ఇప్పటి వరకు ట్రిమ్ చేసిన బ్లౌజ్ కి స్టోన్స్ అయితే అంటిస్తున్నాను. అనిపించొచ్చు ఒకే blouse రెండు మూడు వీడియోస్ లో చూపిస్తున్నాను అన్నట్టుగా. మరొకసారి అలాగే ఉంటది. ఒక రోజు ఫ్రేమ్ ఎక్కించడం, ఇంకో రోజు వర్క్ చేయడం, ఇంకో రోజు స్టోన్స్ అంటించడం, ఇలా ఉంటది. అన్నిసార్లు కాదులేండి, కొన్నిసార్లే. నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఫ్రంట్ నెక్ లో బుటీస్ అయ్యాను అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఇది మిర్రర్ వర్క్ అనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే బ్యాక్ నెక్ వర్క్ చేయడం కోసం సపోర్ట్ అనేది జాయిన్ చేస్తున్నాను.
డైరెక్ట్
కరెక్ట్ గా కానీ blouse ఫిట్ చేశాను అనుకోండి, ఆల్మోస్ట్ త్రీ ఇంచెస్ ఫ్రేమ్ లోనే ఉండిపోద్ది. blouse కి ఆల్ ఓవర్ బుటీస్ ఒకటి ఇవ్వాలి, ఇంకా ప్లేస్ అనేది సరిపోదు.
ఇక్కడ బ్యాక్ సైడ్ ఒక బ్యాగ్ కనిపిస్తుంది చూసారా? ఆ బ్యాగ్ ని మిగిలిన లేసులతో కుట్టానని చాలా మందికి తెలుసు.
సిస్టర్ అయితే రీసెంట్ గా ఎన్ని కమెంట్స్ చేశారో, ఆ బ్యాగ్ ఎలా కుట్టారో చెప్పండి, ఎలా కుట్టారో చెప్పండి అని. నేను ఖచ్చితంగా చెప్తానండి. వీలుంటే మీకు ఒక వీడియో కూడా చేసి పోస్ట్ చేస్తాను. అవకాశం కుదిరినప్పుడు ఒక వీడియో కూడా చేసున్నా వీలుంటే చూడండి, ఒక లాంగ్ వీడియో ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మండే కమెంట్ చేశారనుకుందాం, బుధవారం లేదా లక్షవారం వచ్చే వీడియోలో మీరు అడిగిన కమెంట్కి నేను ఆన్సర్ అయితే చేస్తాను.
ఫర్
మీకు కాకపోతే నేను ఎవరికి చెప్తాను చెప్పండి. కొన్నిసార్లు కొంచెం లేట్ అయిపోద్ది, కొన్నిసార్లు నేను వీడియోస్ అనేవి షెడ్యూల్ చేస్తాను అనుకోండి, తర్వాత ఎడిట్ చేసే వీడియోస్లో అయితే నేను ఆన్సర్ చేస్తాను. ఈ మధ్య వీడియోస్లో కమెంట్ అనేది వీడియో మీద పోస్ట్ చేసి ఆ కమెంట్ కి నేను ఆన్సర్ చెప్పాను కదా. కమెంట్స్ ఏవి రీసెంట్ గా వచ్చినవి కాదు, మన ఛానల్లో వచ్చి చాలా రోజులు అయ్యాయి. కానీ నాకు కుదరలేదు. నేను ప్రతి కమెంట్ చదువుతాను. ఇన్ఫాక్ట్ మా అమ్మ కూడా చదువుతారు ప్రతి కమెంట్ ని కూడా. ఇక నుంచి మీరు అడిగే ప్రతి కమెంట్ కి కూడా వీడియోలో ఏదో ఒక దగ్గర మీరు అడిగిన డౌట్ ని అయితే కవర్ చేస్తాను. రిప్లై రాలేదని మాత్రం కోపగించుకోకండి, దయచేసి అర్థం చేసుకోండి. మార్నింగ్ రెండు చీరలకి హాఫ్ పట్టు క్లాత్లు అయితే తీసుకొచ్చాను కదా, ఆ చీరలకి జిగ్జాగ్ చేద్దామని కూర్చున్నాను. ఈవినింగ్ టైంలో హెడ్ తీసుకొచ్చి స్టాండ్ కి బిగించా, ఫాలో వేసేద్దామని. మధ్యలో ఎవరో కస్టమర్స్ వచ్చారు, మాట్లాడడం వల్ల లేట్ అయిపోయింది. మొత్తానికి ఆ రోజు నేను చేసిన పనులన్నీ అవే. ఆ శారీకి ఫాల్ అయితే వేసేసాను. అసలు విషయం చూపించలేదు కదా, మరి వర్క్ చేసిన blouse ఏది ఫ్రంట్ నెక్ దగ్గర ఆపేసాను అనుకుంటారేమో మీరు. ఇదిగోండి ఇక్కడ బ్యాక్ నెక్ అంతా కూడా కంప్లీట్ అవుతుంది. ఆల్ ఓవర్ బుటీస్ అనేవి యాడ్ చేసేసాను. మొత్తం కూడా మిర్రర్ వర్కే. ఈ వీడియోని మీరు ఎంతవరకు చూసారా? ఇంతవరకు చూసినట్టయితే గనక చాలా చాలా thanks. Business మీద నాకున్న అభిప్రాయం మీకు తెలియజేశాను. మీరేమనుకుంటున్నారు అనేది నాకు కమెంట్ లో చెప్పండి. మరో మంచి వీడియోతో మరో డిజైన్ తో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much for watching. Bye.